హాయ్ అండి, అందరికీ శుభోదయం. హాయ్ పిల్లలు, అందరికీ శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము సీజన్స్ అంటే ఏమి, కాలాలు అంటే ఏమి, సమ్మర్ సీజన్ అంటే ఏమి, ఎండాకాలం. సమ్మర్ సీజన్ అంటే, తర్వాత వచ్చి రైనీ సీజన్ అంటే వర్షాకాలం. ఏమి, తర్వాత వచ్చి వింటర్ సీజన్ అంటే శీతాకాలం. పిల్లలు, ఇప్పుడు ఇదే కాలము నాన్న ఉదయ్ కుమార్, ఇది సమ్మర్ సీజన్. ఇప్పుడు ఎండాకాలము స్టార్ట్ అయింది. ఈ ఎండాకాలము ఇప్పుడే మనకు స్టార్ట్ అయిపోయింది నానా అశ్విత్. ఎండాకాలం స్టార్ట్ అయింది, ఎండలు ఎక్కువ కాస్తున్నాయి. అశ్విత్, ఎండలు ఎక్కువ కాస్తున్నాయి. ఎండలు ఎక్కువ కాసినప్పుడు మనము ఎండల్లో బయట ఎక్కువగా తిరగచ్చా? ఎండలు ఎక్కువ తిరగకూడదు. మనం ఎండలు ఎక్కువ తిరిగితే మనకు వడదెబ్బ వస్తుంది, తలంతా కాలిపోతుంది. మనకు ఏమొస్తుంది అప్పుడు? వడదెబ్బ వస్తే ఏమవుతుంది? చెమట కాదు. వడదెబ్బ వస్తే మనం సమసిల్లి పడిపోతాము, మనకు సుస్థ అయిపోతుంది, కళ్ళంతా ఒక రకమైపోతాయి. అప్పుడు అట్లా నీరసించి మనము పడిపోతాము. అందువల్ల మనము ఎండాకాలంలో నూలు బట్టలు వేసుకోవాలి. వీలైనంత వరకు నూలు బట్టలు వేసుకోవాలి. పాలిస్టర్ గుడ్డలు మనం కట్టుకోకూడదు. అర్థమైందా? ఎందుకంటే పాలిస్టర్ ఎక్కువ వేడి చేస్తాయి బాడీకి. నూలు అయితే మన బాడీని చల్లదనం ఇస్తాయి. అర్థమైందా పిల్లలు? మీరందరూ ఎక్కువగా ఎండాకాలంలో నూలు వస్త్రాలు వేసుకోవాలి. వినాలి. అలాగే ఎండాకాలంలో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు గొడుగు తీసుకొని వెళ్ళాలి. అర్థమవుతా ఉందా? ఎందుకు గొడుగు తీసుకొని వెళ్ళాలి? ఎండ మనకు నేరుగా తల మీద తగులుతుంది, తల అప్పుడు వేడిగా అయిపోతుంది. మనకి తల వేడైపోతే మనకి తలనొప్పి వస్తుంది, వడదెబ్బ వస్తుంది. అప్పుడు మనం మళ్ళీ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. అర్థమైందా? కాబట్టి గొడుగులు తీసుకొని వెళ్తారా? ఇప్పుడు ఎండాకాలంలో మనకు కరెంటు కూడా ఎక్కువ వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి వేడైపోతుంది ఇంట్లో, ఫ్యాన్ ఉండదు మనకు. ఇప్పుడు విసనకర్ర ఉంది కదా, మీ ఇంట్లో ఉందా విసనకర్ర? గాలి వీచుకునే విసనకర్ర ఉందా? గాలి విసురుకోవడానికి విసనకర్ర పెట్టుకోవాలి. అలాగే చల్లటి ఇంటి ముందర ఉండే చెట్లు, మీ ఇంటి ముందర చెట్లు ఉన్నాయి కదా, ఏమేమి చెట్లు ఉన్నాయి?
చెట్లు,
కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, దానిమ్మ చెట్లు, అరటి చెట్లు, నిమ్మ చెట్లు, ఇన్ని రకాల చెట్లు కూడా ఉన్నాయి కదా. మన ఇంటి ముందు ఉండాలి నిశ్శబ్దం. ఇంటి ముందర నాన్న, మనము ఇంటి ముందర చల్లగాలికి కూర్చోవాలి. అర్థమైతా ఉందా? ఇంటి ముందర చల్లగాలి కూర్చోవాలి. మనకు ప్రకృతి సిద్ధంగా వచ్చే చల్లగాలి మనం పీల్చుకోవాలి. అర్థమైతా ఉందా? మనము చల్లగాలిని పీల్చుకుంటే చాలా మంచిది. మనం గాలి పీల్చుకోకపోతే బతుకుతామా? బతకం కదా. మనం కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తాం. అర్థమైందా? అది ఎండాకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. సూర్యుడు మీకు కనిపిస్తున్నాడు ఆకాశంలో? సూర్యుడు ఎట్లుంటాడు? గుండ్రంగా ఉంటాడు, ఎర్రగా. మనం చూసి ఉదయం లేసే లోపల ఆకాశంలో సూర్యుడు గుండ్రంగా ఉంటాడు. సూర్యుడిని మనం ఇంగ్లీష్లో ఏమంటాము? ఏమంటాం? No, wrong. Sun. SUN, sun. Sun అంటే సూర్యుడు. ఎక్కడుంటాడు సూర్యుడు? మేఘాల్లో ఉంటాడు. అలాగే పిల్లలు, రైనీ సీజన్. రైనీ సీజన్ అంటే వర్షాకాలం. వర్షాకాలము మనకు వెళ్ళిపోయింది. ఆ వర్షాకాలంలో ఎక్కువ మనకి వానలు వస్తాయి. వానలు ఎక్కడి నుంచి వస్తాయి? పైన మేఘాల్లో ఉరుములు మెరుపులు వచ్చి మేఘాల్లో నుంచి వర్షం పడుతుంది మనకు. చూసారా మీరు వర్షాన్ని? వర్షంలో మనం ఎక్కువ తడకూడదు. వర్షం వచ్చినప్పుడు కూడా మనం గొడుగు పట్టుకొని వెళ్ళాలి. ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు చెట్ల కింద మనం నిలబడుకోకూడదు. మనము ఇంట్లోనే ఉండాలి జాగ్రత్తగా. వర్షాకాలంలో ఎక్కువ మనం తడిచిపోకూడదు. తడిచిపోతే మనకు జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది, జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది. అర్థమైందా? వర్షంలో ఎవరు ఆడుకోకూడదు, అందరూ ఇండ్లలోనే ఉండాలి. వర్షాకాలంలో వేడివేడిగా తినాలి మనం. చల్లగా ఉండే పదార్థాలు ఏమీ తినకూడదు. ఎందుకు తినకూడదు? దగ్గు జలుబు వస్తుంది. వేడివేడిగా తినాలి చలికాలంలో. అర్థమైతుంది? నీళ్ళు కాంచి మీ అమ్మల్ని వడగట్టి మీరు ఆ నీళ్ళు తాగాలి. అర్థమైందా? అన్నం తినే ముందు మనం శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకొని తినాలి. అర్థమైతే ఉంది? ఇంట్లో కూడా మీరు ఇంటికి వెళ్ళిన కూడా హ్యాండ్ వాష్ బాగా చేసుకోవాలి సబ్బుతో. బాగా ఇందులో ఉండే మురికంతా పోవాలి. మనం తిన్న ఆహారము శుభ్రంగా ఉంటుంది కాబట్టి మనం కూడా హ్యాండ్ వాష్ శుభ్రంగా చేసుకొని తినాలన్నమాట. అర్థమైందా? అలాగే పిల్లలు, వర్షాకాలంలో మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, మాండ్లలో దగ్గర నిలబడకూడదు, పిడుగులు పడిపోతాయి. అర్థమైతా ఉందా? ఓకే, దాన్ని మనము రైనీ సీజన్ అంటాము. ఏం సీజన్ అంటాము ఉదయ్ కుమార్? ఏమంటాము? Rainy season. Very good. ఇప్పుడు వింటర్ సీజన్. వింటర్ సీజన్ అంటే ఉదయ్ కుమార్? చలికాలం. ఏం కాలము? ఏం కాలము? ఏం కాలము?
ఈ చలికాలంలో మనకి ఉదయము తెల్లారితో 6 గంటలకు లేయాలంటే కూడా ఎక్కువ చలిగా ఉంటుంది మనకి. సాయంత్రము 6, 6:30, 7 నుంచి భలే చలి అయిపోతుంది. మనము బెడ్షీట్లు కప్పుకొని, స్వెటర్లు వేసుకొని, కుల్లాయిలు వేసుకొని, కాళ్ళకు సాక్స్లు వేసుకొని ఉంటామా లేదా? ఎందువల్ల? ఎక్కువ చలి. మన ఇంటి ముందర అగ్గి మంట మంటేస్తాం, తెలుసా మీకు? ఎందుకు మంటేస్తాము? మనకు చలికి తట్టుకునే కాదు కాబట్టి. అగ్గిని వేడి వేడి గిట్ల పట్టుకొని మన అమ్మోళ్ళ ఇంటి ముందర కట్లన్నీ వేసి మంటేసి మంటలు మంటేస్తారు. బాగా వేడికి మనము ఇట్లా చలిని తట్టుకోవడానికి అగ్గి మంటేస్తాం. అర్థమైందా? చలికాలంలో మీరు స్వెటర్లు వేసుకున్నారు కదా, మొన్నంతా మనకు చలికాలం వచ్చింది కదా, వచ్చిందా రాలేదా? స్వెటర్లు అందరూ వేసుకొచ్చినారా లేదా? వేసుకొచ్చినారా? చలికాలంలో మనము నూలు బట్టలు వేసుకోకూడదు. అర్థమైంది? ఇప్పుడు నేను చెప్పినానని మీరు చలికాలంలో నూలు గుడ్డలు వేసుకొని ఎండాకాలంలో పాలిస్టర్ గుడ్డలు వేసుకోకూడదు. అర్థమైతే ఉందా? రివర్స్గా చేయకూడదు. ఇప్పుడు అందరూ మనము కొంచెం మందంగా చలికాలంలో ఉన్ని బట్టలు వేసుకోవాలి. అర్థమైందా పిల్లలు? మనము చలికి బయట ఎక్కువ తిరిగితే, మనకు చలికి ఎక్కువగా మంచులో తిరిగితే మనకు జ్వరము, దగ్గు, జలుబు వస్తుంది. అర్థమైందా? వేడి నీళ్ళే తాగాలి చలికాలంలో కూడా. పిల్లలు? కాబట్టి నాన్న, మూన్ అంటే ఏమి? MOON, moon అంటే చంద్రుడు. మూన్ అంటే SUN, sun అంటే సూర్యుడు. సూర్యుడు. స్కై అంటే ఆకాశం. రైన్ అంటే వర్షం. సమ్మర్ అంటే ఎండాకాలం. వింటర్ అంటే చలికాలం. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకుంటారా పిల్లలు? Very good, very good. వచ్చిందా?